నమస్తే, యూట్యూబ్ మిత్రులకి స్వాగతం. అక్టోబర్ 26, 2018 వరంగల్ నగరంలో పోచమ్మ మైదాన్ సర్కిల్ వద్ద ఉన్న సాయిబాబా దేవాలయంలో సాయిబాబా గుడి పూజారి శ్రీ సత్యనారాయణ శర్మ గారిని ఒక ముస్లిం మతోన్మాది మైకు సౌండ్ విషయంలో ఘర్షణ పడి తీవ్రంగా గాయపరిచి కొట్టడం జరుగుతుంది. ఒక 5 రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్న ఆ పెద్ద మనిషి ప్రాణాలు విడవడం జరుగుతుంది. అప్పుడు 2018లో నేను విశ్వ హిందూ పరిషత్ భువనగిరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. పూజారి చనిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అప్పుడు ఆందోళన కార్యక్రమం చేస్తుంటే రోడ్డు మీద కనీస స్పందన లేని హిందువులను చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఒక పూజారిని దేవాలయంలోకి వచ్చి ఒక మతోన్మాది కొట్టి చంపితే ఇదా హిందువుల స్పందన అని నేను ఎంతో మదనపడ్డాను. ఈరోజు ఇప్పటికీ ఈరోజు వరకు కూడా నాకు ఆ బాధ ఉండింది. ఈరోజు కొంత నా మనసుకు స్వాంతన దొరికింది. ఏ విధంగా అంటే ఈరోజు వరంగల్ జిల్లా కోర్టు ఆ మతోన్మాదికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. కొంతలో కొంత ఒక హిందూ పూజారిని దేవాలయంలో కొట్టి చంపిన ఆ మతోన్మాదికి యావజ్జీవ కారాగార శిక్ష పడడం అనేది మనకు కొంతలో కొంత ఊరట, ఈ దేశంలో ఇంకా చట్టం ఉంది, న్యాయం దొరుకుతుంది మనకు అన్న ఒక భరోసాను కలిగిస్తుంది. ఇప్పటికైనా హిందూ సమాజం ఇటువంటి సంఘటనలు జరిగితే పెద్ద ఎత్తున దీనికి ప్రతిస్పందన వచ్చే విధంగా మనం మారుతామని ఆశిస్తూ, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.